పద్దెనిమిది సంవత్సరాలు ఈ దురాత్మ నడుము వంచేసింది. చూడండి, ఏంది నడుము వంచేస్తుంది, దెయ్యాలు కాలు వంచుతాయి, నడుము వంచుతాయి, మెడలు వంచుతాయి. మీరు ఎంత పరిగెత్తబాకండి హాస్పిటల్కి, అంటే ప్రార్థన చేయించుకోండి. ఆదివారం వచ్చి నీకు నేనే బాగా పాస్టర్ గారు నేను ప్రార్థన చే కొంతకాలం మన చర్చిలో కొంత కొంత బ్యాచ్ ఉంది, ఒక బ్యాచ్ వాళ్ళు ప్రార్థన చేయమని చెప్తే, ఆహా నేను ప్రార్థ పాస్టర్ గారు నన్ను ప్రార్థన చేయమన్నాడు, ఇంకా పాస్టర్ గారి కంటే నేను ప్రార్థన చేస్తాను అన్నట్టు అయిపోయారు. అడ్రస్ లేకుండా పోయారు. వాడు బ్యాచ్ బ్యాచ్ మొత్తం ఆ బ్యాచ్ నీళ్లు కదా అట్ట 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 అని వెళ్ళిపోయింది. మీరు అలా ఉండబోకండి, నేర్చుకోండి దైవ సేవకుని దగ్గర వాక్యం నేర్చుకోండి. మిమ్మల్ని ప్రార్థన చేయమంటే మీరు పాస్టర్ గారి కంటే ఎక్కువైన వాళ్ళని కాదు. హల్లెలూయా. ఓ లాస్ట్కి పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేసుకోకుండా అయిపోయారు. ఏంది ఈ బ్యాచ్ ప్రార్థన చేసుకోవడం అంటే వాళ్ళు లోపల ఎట్టున్నారంటే, నేను పాస్టర్ గారి నేనే పాస్టర్ గారి కోసం ప్రార్థన చేస్తానన్నారు. లాస్ట్కి వాళ్ళందరికీ దెయ్యాలు బట్టి డబ్బు దెయ్యం, పాపాలు దెయ్యాలు, చెడ్డ చెడ్డ గందరగోళం, అడ్రస్ లేకుండా గందరగోళం కొట్టుకోపోయారు. హల్లెలూయా చెప్పండి. లాస్ట్కి చర్చిలో లేకుండా చేసిన అది ఇక్కడ కానీ ఉంటే వాళ్ళు బాగుపడతారని మీరు లోకంలో పడి చెడిపోయి పోండే పోండే. కొన్నిసార్లు దేవుడే భ్రష్ట ఆత్మకప్ప చెప్తారు కొంతమందిని. వింటున్నారా మాట? రోమాపత్రికలో రాయబడింది, వాడు చేసే కార్యాలు విడవట్లా, అందుకు దేవుడే భ్రష్ట దురాత్మకు అప్ప చెప్తాడు. వాళ్ళు మానటోలా, వాక్యం వింటోలా, లోబట్టోలా. హల్లెలూయా. మీరు ఇక్కడ ఈ మందిరంలో స్థిరపరచబడ్డారు నా ప్రియమైన ప్రభు బిడ్డలారా, గొప్పగా దీవించబడతారు. హల్లెలూయా. మీరు గొప్పగా ఆశీర్వదించబడతారు. మీరు మందిరంలో స్థిరపడండి, ప్రార్థనలో బలపడండి. నువ్వెక్కడున్నా సరే దేవుని ఎదుట నమ్మకంగా, యథార్థంగా వాక్యానికి లోబడు, దైవ సేవకునికి లోబడు, అభిషిక్తునికి లోబడు. నీవులో గర్వము, నాకు ప్రార్థన వచ్చు, అహంభావము ఇవన్నీ ఉన్నాయంటే నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఎట్టపోయారు అట్ట లేకుండా పోయారు. ఫస్ట్లో ముందు కూర్చున్నారు, కొద్ది రోజులు వెనక, కొద్ది రోజులు వెనక, కొద్ది రోజులు రేకులు కట్టి అన్ని చెట్టు అడ్రస్ లాగా నిలిపి. హల్లెలూయా. కానీ గుర్తుపెట్టుకో, ఎవరున్నా లేకపోయినా మన వాక్యం మీద ఆధారపడాలి. ప్రభువా హల్లెలూయా స్తోత్రం. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనం, రాజులు నమ్మొద్దు, మనుషులు నమ్మొద్దు, ఆ యెహోవాను ఆశ్రయిద్దాం. అలాగే నేను కూడా ప్రభువా నేను రాజులు నమ్మను, మనుషులు నమ్మను. మనుషులంటే అమ్మ, నాన్న, తండ్రి, అక్క, చెల్లి, అమ్మ, అందరూ విశ్వాసులు చెప్పండి, అందరూ అందరూ మనుషులే మనుషులు కదా. వీళ్ళు ఎవరు నమ్మొద్దు, దేవుని సృష్టికర్తను నమ్ము. ఆయన వైపు చూడు, ఆయన కార్యం జరిగిస్తాడు. ఈ స్త్రీ చూడు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి దురాత్మ ఆమెని నడువు ఉంచేసింది. ప్రార్థనకి నిన్ను నిర్లక్ష్యం చేస్తుందంటే, ప్రార్థనలో ఆవులింపు వస్తున్నాయంటే, ప్రార్థనకి వెళ్ళడానికి సోమరితనం నీ కుటుంబంలో ఏర్పడిందంటే, ప్రార్థనకి వెనుకంజ వేస్తున్నావంటే దురాత్మ నిన్ను ఆవరించింది. ఇందులో డౌట్ లేదు. దురాత్మ నిన్ను ఆవరించింది. అది నీ ఇంట్లో తిష్టేసుకుని కూర్చుంటది. నువ్వు నువ్వు దైవ సేవకుడికి ప్రార్థనే కాదు, నువ్వు కూడా ప్రార్థన చేసుకోవాలి. నువ్వు ఉపవాసం ఉండాలి, నీవు నీతిగా ఉండాలి, నీవు పరిశుద్ధంగా ఉండాలి. హల్లెలూయా.
పోరాడాలి ప్రార్థనలో. ఈ దురాత్మ చూడండి ఏం చేసిందంట, యేసయ్య వాక్యం చెప్తా ఉండంట సమాజ మందిరంలో ఆడికి వచ్చేసిందంట. పాపం గూని గూని ఉంచుకొని ఉంచుకొని చేసిన గూని ఉంచుకొని యేసు ప్రభు అమ్మా నువ్వు బాగుపడ ఏం చెప్పాడు చదవండి ఆ మాట, మంచి మాట రాయబడింది అక్కడ. యేసు ఈ పద్దెనిమిది సంవత్సరాలు దురాత్మ పట్టి నడు వంగిపోయింది. ఇంకి ఆమెను చూసి రమ్మని పిలిచారు ప్రభు. హల్లెలూయా. ఎవరు పిలిచారు ప్రభు? ప్రభు నిన్ను పిలుస్తా ఉంటారు రమ్మని. ప్రభు దగ్గరకు వస్తే నీకు స్వస్థత. ప్రభు దగ్గరకు ప్రభు రమ్మా, అమ్మా రామా, అయ్యా రా, నేను నిన్ను స్వస్థపరుస్తా, నేను నిత్య జీవం ఇస్తా, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నేను నిన్ను గొప్ప చేస్తా, నేను సమాధానం ఇస్తా అంటున్నాడు. రావట్లా. మందుల మీద పడ్డారు జనాభాలు, డాక్టర్ల మీద పడ్డారు, ఎక్కడ బయట బాగు బయటికి కుదరదు. ఈ పరమ వైద్యుడు, హల్లెలూయా, వైద్య శాస్త్రాలకు అందనటువంటి ఆశ్చర్య కార్యములు మన ప్రభు జరిగించేవాడు. ఉన్న రిపోర్టులన్నీ మార్చేసే ప్రభు మన దేవుడు. హల్లెలూయా. నీ పరిస్థితిని మార్చేవాడు యేసయ్యా. నీ కుటుంబ పరిస్థితి, నీ ఆర్థిక పరిస్థితి, నీ ఆత్మీయ పరిస్థితి, నీ ఆరోగ్య పరిస్థితి మార్చేవాడు మన ప్రభు. హల్లెలూయా. ఒకవేళ పద్దెనిమిది సంవత్సరాల నుంచి కష్టాల్లో ఉన్నావేమో, పన్నెండు సంవత్సరాల నుంచి అప్పుల్లో కూరుకుపోయావేమో, పద్దెనిమిది సంవత్సరాల నుంచి బానిస బ్రతుకులో ఉన్నావేమో, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ కట్ సాతాను కట్ల చేత కట్టబడ్డావేమో, యేసయ్య ఈ సమయంలో, ఈ రాత్రికాల సమయంలో నిన్ను విడుదల ప్రకటిస్తూ ఉన్నాడు. నిన్ను విడుదల ప్రకటిస్తున్నాడు. నీకు స్వేచ్ఛనిస్తూ ఉన్నాడు. నీ కుటుంబానికి స్వేచ్ఛనిస్తున్నాడు. నీ వ్యాధి నుంచి విడిపిస్తున్నాడు ఆయన. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఈయన పద్దెనిమిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, మూడోది నీ గురించి మాట్లాడుతున్నాడు ప్రభు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన లేకుండా లోకంలో కట్టబడిపోయావు? ఎన్ని సంవత్సరాలు వాక్యం లేకుండా వెళ్ళిపోయావు? ఎన్ని సంవత్సరాలు దేవునికి దూరంగా ఉన్నావు? పైకి మటుకు ప్రార్థన అని చెప్పి లోపల మటుకు దేవునికి దూరంగా ఉన్నావు. అందుకే ప్రభు అన్నాడు మత్తయి సువార్తలో, ఈ ప్రజలైతే they are worshipping with their lips but their heart far away from me అంటున్నాడు ప్రభు. వారైతే వారి పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉందంట. కొంపతీసి అలాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అలాంటి వాళ్ళు ఉండకూడదు. మన ప్రభు ప్రభు నేను స్తుతిస్తున్నానయ్యా. నువ్వు ఎంతసేపు స్తుతించి ఆరాధించి ప్రార్థన చేసింది కాదు, నీ ప్రార్థనలో ఉప్పు ఉందా, టేస్ట్ ఉందా, విశ్వాసం ఉందా, శక్తి ఉందా, బలం ఉందా, పరిశుద్ధత ఉందా? హల్లెలూయా. ఇవి లేకపోతే కళ్ళు మూసుకొని నాలుగు మాటలు మాటేసి ఆమేన్, నా కుటుంబాన్ని దీవించు, నాకు రావాల్సిన డబ్బులు ఇచ్చేసి, నాకు ఉద్యోగం ఇచ్చేసి ఇచ్చేసి ఆమేన్, అదే ప్రార్థన. అది నీ ప్రార్థన, అది నీ స్వార్థపూరితమైన ప్రార్థన. మా ప్రభువా, మా పాస్టర్ గారిని ఆశీర్వదించు, సంఘాన్ని దీవించు, నీ సేవకును అభిషేకించు, బహుగా వాడుకో, సేవకుని అవసరతలు తీర్చు, పరిచర్య విస్తరింపచేయి, పరిచర్యకు లేవనెత్తు. నీ సేవకుడు తన శక్తి వంచన లేకుండా ధనము, తన ఎవరి బలము, తనకున్నదంతా దారిపోసి పరిచర్య చేస్తున్నాడు. మా వంతు మేమేమైనా చెంబుడు గ్లాసు అన్ని ఇచ్చేటట్టుగా చూడు ప్రభువా అని ప్రార్థన చేయాలి. అది ప్రార్థన అంటే నీకోసం ప్రార్థన చేసుకోండి, మా అప్పులన్నీ తీరిపోవాలి, సంతోషంగా ఉండాలి. నో, కుదరదు అది. దేవుడు కార్యం జరిగి ప్రభు తన హస్తాల్లో నుంచి రావాలి ఆశీర్వాదం. కానీ నువ్వు దీవించబడాలన్నా ఆయన హస్తాల్లో నుంచి రావాలి. హల్లెలూయా. కనుక ప్రియమైన ప్రభు బిడ్డలారా, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి నీ ప్రార్థనా జీవితంలో వంగిపోయి ఉన్నావు, ఎండిపోయి ఉన్నావు? నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రభువుకు దూరంగా ఉన్నావు? నీకు ఎప్పుడు ప్రభు అన్ని సరఫరా చేస్తుంటే అప్పుడు ప్రభు మంచోడా? నువ్వు అనుకున్న కోరికల్లా తీర్చినప్పుడు యేసే మంచోడా? నాకు తెలియదు నువ్వు ఎక్కడ వంగిపోయావో, ఎక్కడ బెండ్ అయిపోయావో. ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ దురాత్మ వంచేసేసింది. ఏం చేసింది? దురాత్మ ఉంచింది. నేనేం చెప్ మీకేం చెప్తానంటే, మీరు ప్రార్థనా పరులైతే వెంటనే మోకరించి ప్రార్థన, ఏదో ఒక సమస్య రాగానే వెంటనే మోకరించి, వెంటనే మోకరించి. హిజ్కియా చూడండి, దేవుని ప్రవక్త వచ్చి, అయ్యా నువ్వు చనిపోతూ పోతున్నావు, నాన్న కళ్ళు తెరవమని చెప్పు, నువ్వు చనిపోబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని హిజ్కియా ప్ర హిజ్కియాకి ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు హిజ్కియా ఏం చేశాడు తెలుసా? అది మనం చేయాలి. వెంటనే ప్రార్థన చేశాడు. ప్రభువా, నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నాను, నీకు ఎలాగ నమ్మకం దశంభాగాలు ఇచ్చాను, ప్రతి ఆదివారం క్రమంగా నీ సన్నిధికి ఎలా వచ్చాను, నేను ప్రార్థన ఎన్ని గంటలు చేశాను, ఎప్పుడు నా స్వార్థ పూర్తి చేయలేదే, ఇదిగో ఇంత చేశాను, అది చేశాను, అన్నీ మాట్లాడి కృపలో ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకోవని చెప్పి సత్యముగా యథార్థంతో నీకు నీకు అనుకూలంగా ఎలా నేను నడుచుకున్నానో కృపలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభు, నన్ను చంపేస్తావా ఈ పుండుతో అని కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఇమీడియట్గా జవాబు వచ్చింది. హల్లెలూయా. ఏడుంది అలాంటి ప్రార్థన? అలాంటి ప్రార్థన ఎక్కడుందని? బాగలేదా? తిరగొట్టు హాస్పిటల్కే. బాగలేదా? పా తీ డబ్బు. ఈయన వెంటనే ప్ర ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే ప్రభు డైరెక్ట్ చేస్తాడు ఎక్కడికి వెళ్ళాలో. ఎందుకంటే నా ప్రియమైన ప్రభు బిడ్డలారా, మీరు కష్టపడినటువంటి సొమ్ము వృధాగా పోకూడదు. మీ కష్టార్జితం, మీ రక్తమోర్చి సంపాదించింది మీరు మీ బిడ్డలు ఆశ అనుభవించాలి. కొంతమంది ఉన్నారు చూడండి, వాళ్ళ బిడ్డలే అనుభవించారు, అది ఊరూరో అనుభవిస్తారు. అది ఆశీర్వాదం ఎందుకు అవుతుంది? అది దీవెన ఎందుకు అవుతుంది? అందుకే ప్రార్థన, నీకు ఒక సమస్య, ఒక కష్టం ఏదో వచ్చి వెంటనే ప్రభు దగ్గరికి రా. ఈ పన్నెండు సంవత్సరాలకు ప్రభు దగ్గరకు వచ్చింది విశ్వాసంతో. ఈ పద్దెనిమిది సంవత్సరాలు దయ్యం బట్టి ఈమె ప్రభు దగ్గరకు వచ్చి సమాజ మందిరంలోకి వచ్చి ప్రభు ఏమన్నాడు? రమ్మన్నాడు, పొమ్మన్నాడా? రమ్మని పిలిచాడు. ఏ పాస్టర్ గారు కానీ ఏ ఊరు కూడా మందిరంలో నుంచి రమ్మంటారా పొమ్మంటారా? పొమ్మని ఎవరు చెప్పరు. రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొందావు నీవు. యేసయ్య నోట్లో మాట వచ్చిందని జరిగిపోద్ది అంతే. మీరు కూడా నా ప్రభు మా దైవ సేవకుని ద్వారా నాతో మాట్లాడుతూ అద్భుతం జరగద్దని ఉండాలి. నీ దైవ సేవకుడు నిన్ను చూసినప్పుడు కోప్పడ్డా అనుకో, నొచ్చుకున్నాడు, నీకు ఆశీర్వాదం కాదు. ఊరు వద్దురా బాబు, ఈయన పోతేనే మేలు అనుకుంటే వాళ్ళు ఇంకా వాళ్ళు ఎట్లుంటారో చూసుకోండి. ఇంకా ఏమంటున్నారు ఇక్కడ? అమ్మా నీ బలహీనతల నుండి విడుదల పొంది ఉన్నావు ఆమెతో చెప్పి చూడ చూడ ఆమె మీద చేతులు ఉంచగానే పద్దెనిమిది సంవత్సరాల నుంచి వంగిపోయిన నడుము ప్రభు చేయి పెట్టినప్పుడే ఆ పట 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 ఎముకలు కట్ట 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 వచ్చేసి ఉంటాయి. సేమ్ నీ పరిస్థితి, నీకు ఒక దురాత్మ పట్టింది, నీ కుటుంబంలో గలిబిలి లేదు, నీ కొడుకు నీ మాట వినడు, నీ భర్త నీ మాట వినడు, నీ నీ బిడ్డలు నీ మాట వినరు, నీ భార్య నీ మాట వినదు, కుటుంబంలో సంతోషం లేదంటే అదొక దురాత్మ పట్టేసింది అక్కడ, సమాధానం లేకుండా. అది నీకు అర్థం కాదు. ఇగో రా ప్రభు దగ్గరికి, ఎన్ని సంవత్సరాల నుంచి బట్టి అలాగైపోయినావు నాకు తెలియదు. నువ్వు మొదట ప్రార్థన ఎలా చేసుకున్నావో గుర్తు చేసుకో, మొదట మోకాళ్ళ ప్రార్థన ఎలా చేసావో గుర్తు చేసుకో, మొదట నువ్వు సువార్త ఎలా ప్రకటించావో గుర్తు చేసుకో, మొదట్లో నువ్వు సాక్ష్యం ఎలా చెప్పావో గుర్తు చేసుకో, మొదట్లో ఎలా ప్రేమించావో గుర్తు చేసుకో, మొదట్లో ఎంతసేపు ప్రార్థన చేసేదానో గుర్తు చేసుకో. ఇప్పుడు ఏమైపోయింది? దురాత్మ హరించింది, అవన్నీ దూరపరిచేసింది. హల్లెలూయా. ప్రభువా, ఈ ఈ దగ్గర ఈ మాదిరిగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమె ఆ నడిని వంగిపోయింది నడుమని. ఎప్పుడైతే ప్రభు చేపెట్టాడో ఒక్కసారి కదా నేను అనుకున్నా పట్ట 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 లేచి. నీ జీవితంలో కూడా ప్రభు చక్కబెట్టపోతున్నాడు. ఆమె మీద చేతులుంచగానే చక్కగా నిలబడి దేవుణ్ణి యేసయ్యను మహిమపరిచింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు బాగుపడితే దేవుణ్ణి మహిమపరచాలి, నువ్వు బాగుపడితే దేవుని స్తుతించాలి, నువ్వు బాగుపడితే యేసయ్యని ఘనపరచాలి. చేస్తున్నావా? లేదు, అంతా రివర్స్ అయిపోయింది. నువ్వు బాగుపడి ఏం చేస్తున్నావు అంటే నాకు డబ్బు ఎట్ట వస్తుంది? ఫస్ట్ ప్రార్థన, ప్రభువా నేను నాకు ఇంకేం వద్దు ప్రభువా, ఇదే ఒక కోరిక. ఆ కోరిక అయిపోయిన తర్వాత డబ్బు కావాలా ప్రభువా, ఆ డబ్బు కోసం నువ్వు ముందు కోరిన కోరికను కూడా వెనకే చేస్తారు వీళ్ళు, మర్చిపోతారు దేవుణ్ణి. ప్రేమైన ప్రభు బిడ్డలారా గుర్తుపెట్టుకోండి. ఏమైతే పన్నెండు సంవత్సరాలు జబ్బుతో బాధపడి డబ్బులు బాగొట్టుకొని ప్రభు దగ్గరకు వచ్చి విశ్వాసంతో బాగుపడింది, సమాధానంతో ఇంటికి వెళ్ళింది. ఈమె పద్దెనిమిది సంవత్సరాలు నడుము ఉంచేసింది. హల్లెలూయా. ఇంజక్షన్ వేస్తే బాగా అయిపోద్ది కదా స్వామి, అటువంటి ఇంజక్షన్లు ఎన్నో వేసారు మాయా, ఎన్ని వేసి రుద్దారు, అది చేశారు, ఇది చేశారు, బాగుపడలా స్వామి. మొదటి రెండు మూడు సంవత్సరాలు ఐదారు సంవత్సరాలు చేస్తున్నాడు, తర్వాత ఓపిక నశించి ఇంకెందుకులే నా బతుకు అని వంగుకుంటా వంగుకుంటా గూనేసుకుని గూని గూని గూనిగా పోతుంది. దేవుని మందిరానికి వచ్చింది, రమ్మని పిలిచాడు, చేయి పెట్టి స్వస్థపరిచాడు, బ్రతుకు మారిపోయింది. ఏం చేయాలి నువ్వు? యేసయ్యను మహిమపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని విశ్వాసంలో దేవుని స్తుతిస్తూ విశ్వాసంతో నీ కుడి హస్తాన్ని, నీ శరీరంలో ఎక్కడ జబ్బు ఉందో వ్యాధి ఉందో ఆ స్థలంలో నీ కుడి చేయి పెట్టుకో. నీ కుటుంబమేమో ప్రార్థనలో విశ్వాస జీవితంలో కుంటుపడిపోయిందేమో. పన్నెండు సంవత్సరాలు ఆమె రక్తస్రావంతో బాధపడుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు ఈమె నడుము ఉంచేసి ఆ దురాత్మ బాధిస్తూ ఉంది. మీరు పిలిచి ప్రభు ఆమె చేయించి ప్రార్థన చేశాడు. ఆమె చక్కగా లేచి నడుము చక్కగా నిలుచుకుని ఆమె దేవుని స్తుతించింది, దేవుని ఘనపరిచింది. ప్రభు నీ జీవితంలో మేలు జరిగించబోతున్నాడు, దేవుడు కార్యం జరిగించబోతున్నాడు. ఆయన లేఖనాల ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కుడి కుడి చెయ్యి ఎక్కడ నీకు బాగలేదో, ఎక్కడ సమస్య ఉందో ఆ స్థలంలో నీ కుడి చేయి పెట్టుకో.
గుండెల మీద కావచ్చు, తల మీద కావచ్చు, ఎక్కడైతే ఈ బలహీనత ఉందో ఆ స్థలంలో ప్రభు స్వస్థపరచబోతున్నాడు నిన్ను. తండ్రి నీకు వందనాలు, పరమ తండ్రి నీకు స్తోత్రాలు, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, యేసయ్యా నీకు వందనాలు, పరిశుద్ధాత్మ దేవుడా స్తుతులు స్తోత్రాలు, త్రియేక దేవా నీకు స్తోత్రాలు. నాయనా ఈ సమయంలో ఇంతవరకు వాక్యం విని విశ్వాసంతో వారి కుడి హస్తాలను నాయనా వారు వ్యాధి ఉన్న చోటు వేసి ఉండగా నాయనా అక్కడున్న వ్యాధిని, బలహీనతను, గాయమును, రుగ్మతను, గడ్డలు, కణిత, క్యాన్సర్ కణములు యేసు నామములో గద్దిస్తున్నాం. స్వస్థత విడుదల కలుగునుగాక. రిపోర్ట్లన్నీ యేసు నామములో నార్మల్ అగునుగాక. కోర్టు కేసు నుంచి యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాం. కుటుంబంలో సంతోషం, సమాధానం దయచేయండి. వ్యాధుల చేత, చీకటి దురాత్మ శక్తుల చేత పీడింపబడుతున్న వారిని యేసుక్రీస్తు నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాం. ఆ నడుము వంగిపోయిన స్థితిలో ఉన్న కుటుంబాలను యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాం. స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. రాత్రి జాములో నిద్ర లేకుండా దురాత్మ శక్తులు, చీకటి శక్తుల చేత బాధింపబడుతున్న కుటుంబాలను యేసు నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. కుటుంబాల్లో సంతోషం, సమాధానం ప్రకటన చేస్తూ ఉన్నాం. నెమ్మది అనుగ్రహిస్తూ ఉన్నాం. ఆర్థిక పరంగా వెనుకబడిన కుటుంబాలను, వారి చేతి పనులను, వ్యాపారములను యేసు నామములో దీవిస్తూ ఉన్నాం. వారికి ఉన్న పంట పొలమును, ల్యాండ్ను, ఇల్లును యేసుక్రీస్తు నామములో దీవిస్తూ ఉన్నాం. నాయనా నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఈ ప్రార్థనను ఏకీభవించే ప్రతి బిడ్డను కదిలించండి, తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. వారి రిపోర్ట్లన్నీ యేసు నామములో నార్మల్ అగునుగాక. కన్నీటితో గొప్ప సాక్షులుగా నిలబెట్టుకొని గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న ప్రియబిడ్డలను కనికరించండి. గర్భద్వారములు యేసు క్రీస్తు ప్రభు అధికారము కలిగిన నామములో తెరవబడునుగాక. చక్కటి సంతానం కలుగునుగాక. ఇదిగో నాయనా బ్యాక్ పెయిన్తో ఆ నడుము నొప్పుల నుంచి బాధపడుతున్నటువంటి వారిని, ఇదిగో ప్రభు దురాత్మ శక్తుల చేత పీడింపబడుతున్న వారిని యేసు క్రీస్తు ప్రభు అధికారము కలిగిన నామములో గద్దిస్తూ ఉన్నాం. ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్ర వారికి ఇవ్వండి. కలల ద్వారా, దర్శనముల ద్వారా, వాక్యం ద్వారా, స్వరం ద్వారా మీతో మాట్లాడండి. వారిని దీవించండి ప్రభు. వారితో మాట్లాడండి, వారిని ఆశీర్వదించి నాయనా ఇదిగో మీరు స్వస్థపరిచి అద్భుత ఆశ్చర్య కార్యములు వారి శరీరంలో, వారి కుటుంబంలో మీరు జరిగించి నాయనా మీ సాక్షిగా నీ మహిమార్థంగా నిలబెట్టుకోమని, మహిమ ఘనత ప్రభావం మీరు పొందుకోమని ప్రత్యేకించి లైవ్లో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవిస్తూ అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించి మహిమ పొందమని యేసు క్రీస్తు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సావాసం, సంతోషం, సమాధానం మనందరికీ తోడైన నడిపించునుగాక. ఆమేన్.